జూలై పదిహేనవ తేదీ మొదలు కర్కాటక రాశి వారికి మట్టి పట్టుకున్న బంగారం వలె మారబోతూ ఉంది. ఊహించని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. జూలై పదిహేనవ తేదీ మొదలుకొని కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణం కనపడుతుంది. వీరి జీవితంలో ఈ సమయంలో రాబోయే పూర్తి మార్పుల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. వీరి జీవితం ఈ సమయంలో ఊహించని విధంగా మారబోతూ ఉంది. ధర్మసిద్ధి ఉంటుంది. కొన్ని కీలక వ్యవహారాల విషయం పైన కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైన పనులను పూర్తి చేస్తారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. శ్రీ ప్రసన్న ఆంజనేయ స్తోత్ర పారాయణం చేస్తే మేలు. మంచి కాలం నడుస్తుంది. సర్వత్రా విజయసిద్ధి కనిపిస్తోంది. ఆర్థిక విషయాలలో అనుకూల ఫలితాలు కలవు. తోటి వారితో కలిసి సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మీ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. అవసరానికి ధనం చేతికి అందుతుంది. ప్రారంభించిన పనులలో కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురైనా తోటివారి సహాయంతో వాటిని అధిగమిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో జాగ్రత్తగా ముందుకు సాగాల్సి ఉంటుందండి. స్థిరాస్తికి సంబంధించిన విషయాల్లో మీరు ఆశించిన దానికన్నా కూడా ఎక్కువ పురోగతి కనిపిస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. మీకు ఈ వారం మధ్యలో ఒక వార్త చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇష్టదైవ నామస్మరణ మీకు ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్న సమస్యలు, కష్టాలు అన్నింటి నుండి కూడా పూర్తిగా విముక్తి ఈ సమయంలో పొందుతారు. అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా వివాహం జరగలేదు అని బాధపడే వారికి కూడా ఈ సమయంలో వివాహం జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారైతే కనుక తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అనుకున్న విషయాలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. ఈ సమయంలో ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి అనువా అనువంశికంగా వచ్చిన ఆస్తి నిలవడం అనేది కష్టమే అవుతుంది. స్వార్జితం నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైన బాధ్యతలు కూడా మీరు చక్కగా నెరవేరుస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపకశక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమును జరిగినటువంటి సంఘటనలోని మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏమిటి అంటే ఏ పనిని కూడా వీరు సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యములైనా సరే ఇట్టే చేయగలుగుతారు.
ఈ కర్కాటక రాశికి చెందిన వారు నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనస్సు కూడా వీరు కలిగి ఉంటారు. ఇతరుల బాధ్యతలను ఎత్తిన పెట్టుకుని మరి ఇతరులకు సహాయం చేసే స్వభావాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఉద్యోగం ఉద్యోగము కన్నా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడసరని చెప్పాలి. వీరు ఇల్లు బాగా తీర్చిదిద్దుకోగలిగినటువంటి నేర్పరులు. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా చాలా బాగా జాగ్రత్త పడే అలవాటు కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా ఈ సమయంలో లభించేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.